సాయి విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. సాయి గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సాయి గురుకులం ప్రస్థానంలో ఈరోజు మనం పదిహేను వందల మైలురాయిని దాటబోతున్నాం. పదిహేను వందల ఎపిసోడ్లుగా baba యొక్క కృపామృతాన్ని మనము ఆస్వాదిస్తూనే ఉన్నాం. ఒక్కొక్క ఎపిసోడ్లో baba చెప్పించినటువంటి అద్భుతమైనటువంటి లీలలు, లీలలతో పాటు మన జీవితంలో మనం ఎలా నడుచుకోవాలి, యా సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా నిబ్బరంగా ఉండాలి, ఎటువంటి ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి, అంతకు మించి సద్గురు చరణాల పట్ల అనన్యమైనటువంటి శరణాగతి ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా ఈ పదిహేను వందల ఎపిసోడ్లుగా మనం సాయి గురుకులంలో వింటూనే ఉన్నాం. సాయి గురుకులం పదిహేను వందల ఎపిసోడ్ను నేను రకరకాలుగా ప్లాన్ చేసుకున్నాను. ఆ ప్లాన్లన్నింటినీ కూడా baba పటాపంచలు చేసి, నీకొక అద్భుతమైనటువంటి అనుభవాన్ని ఇస్తాను చూడు, ఇన్ని రోజులు నువ్వు సచ్చరితలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి baba లీలలను చెప్తున్నావు కదా, అంతేకాదు ఆటుపోట్లు వచ్చినప్పుడు ఎట్లా నిఠారుగా నిలబడాలో వాటి గురించి కూడా చెప్తున్నావు కదా, చెప్పడం మాత్రమే కాదు ఒక్కసారి దానిని అనుభవించి చూడు అని చెప్పి ఈ పదిహేను వందల ఎపిసోడ్ సందర్భంగా baba మాపై కురిపించినటువంటి కృపామృతం. సాధారణంగా వర్షం పడుతూ ఉంటే నేల తడుస్తుంది, నేల తడిస్తే మనందరం కూడా జాగ్రత్త పడతాం. వర్షం ఎక్కువైతే వరదొస్తుందేమో, లేకపోతే ఇబ్బంది కలుగుతుందేమో అని చెప్పి జాగ్రత్త పడతాం. కానీ సునామీయే వస్తే baba ఈ పదిహేను వందల ఎపిసోడ్ సందర్భంగా సునామీ లాంటి ఆయన కృపామృతాన్ని మా పైన వర్షింపజేశారు. ఆ సునామీలో ఎలా ఈదుతావో నేను చూస్తాను, ఆ సునామీలో నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావో నేను గమనిస్తాను అని చెప్పి ఆయన సృష్టించినటువంటి కృపామృతం అనేటువంటి సునామీ. సాధారణమైన సునామీ అయితే మనం కొట్టుకుపోతాం, కానీ ఆయన కృపామృతం అనేటువంటి సునామీ ఆయన నేర్పిస్తున్నటువంటి పాఠం. ఈ పదిహేను వందల ఎపిసోడ్ను మొదట బాలాజీ నవాస్కర్ గృహంలో చెప్పాలనుకున్నాను. వారు శ్రీరామనవమికి ఒక వారం రోజుల ముందు గోధుమలు పంపిస్తారు. నెల రోజుల ముందే వాళ్ళు మనకి ఇంటిమేట్ చేసి రమ్మని ఆహ్వానించారు, కుదరలే. ఆ తర్వాత ఉగాది రోజు అంటే నిన్నటి రోజు పూణేలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఉంటుంది. దాము అన్న ఇంట్లో, నిమోన్కర్ వారసుల ఇంట్లో జెండాలకు పూజ చేస్తారు. పూజ చేసి ఆ తర్వాత శ్రీరామనవమికి రెండు రోజుల ముందు షిరిడీకి తీసుకొస్తారు. ఆ కార్యక్రమానికి నిమోన్కర్ కుటుంబం ఆహ్వానించింది, పోలేకపోయాం.
ఎందుకు baba ఆపారు? చాలామంది సాయిబంధువులకు తెలిసినటువంటి విషయమే. వారం రోజులుగా వాహిని గారికి ఆరోగ్యం బాగాలేదు. ఆ ఆరోగ్యం బాగా లేనటువంటి దాని తీరును baba ఎలా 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 మలుపు తిప్పుతూ తీసుకెళ్లారంటే, ఈ నెల ఇరవై రెండవ తేదీ కొద్దిగా జ్వరం వచ్చింది. సాధారణంగా హాస్పిటల్ పోతే రెండు ట్యాబ్లెట్లు ఇచ్చారు, తగ్గింది. కానీ ఇరవై మూడవ తేదీ రాత్రి విపరీతమైనటువంటి తలనొప్పి, జ్వరము, చలి ఇదంతా ఉండడంతో ఉదయాన నాలుగు గంటలకే హాస్పిటల్ తీసుకెళ్ళి ఒక సెలైన్ పెట్టించుకొని వచ్చాం. ఆ తర్వాత కూడా తగ్గలేదు. ఆ మరుసటి రోజు ఇరవై నాలుగవ తేదీ రోజు హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. వైరల్ ఫీవర్ అని చెప్పి యాంటీబయాటిక్స్ పెడితే ఒక్కసారిగా దగ్గు పెరిగిపోయి, ఆయాసం పెరిగిపోయి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళారు. సరే, అక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత కూడా దగ్గు ఇవేవి కంట్రోల్ కాకపోవడంతో మొన్న బుధవారం అర్ధరాత్రి జూబ్లీహిల్స్ అపోలో హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇది ఈ క్రమం అంతా కూడా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఒకవైపేమో వాహిని గారి ఆరోగ్యము, ఇంకోవైపేమో baba పని. అరే baba కు మాట ఇచ్చాం కదా, పదిహేను వందల ఎపిసోడు ఒక అద్భుతంగా తీర్చిదిద్దాలనుకున్నాం కదా అనుకున్నాం. కానీ baba మాత్రము ఆ పదిహేను వందల ఎపిసోడ్లో ఎవ్వరికీ స్థానాన్ని ఇవ్వలేదు, నాకే ఇచ్చారు స్థానం. ఆయన చూపెట్టినటువంటి అనుగ్రహము, ఆయన కాపాడుతున్నటువంటి తీరు, సాయి గురుకులానికి సాయి టీవీకి ఉన్నటువంటి ఒక బలమైనటువంటి కారణం, సాయి గురుకులం పట్ల ఇంతమంది ఎందుకు ఇంత విశ్వాసంతో ఉంటారని చెప్పి వాహిని గారిని అడ్డుపెట్టి ఆమె శరీరాన్ని కష్టపెట్టి నాకు చూపెట్టాడనమాట. అపోలోలో జాయిన్ అయిన తర్వాత వాహిని గారికి ఆక్సిజన్ పెట్టారు. ఆవిడ అడుగుతూ ఉంది, నాకెందుకు నేను మామూలుగా శ్వాస తీసుకుంటున్నాను కదా, ఎందుకు మీరు ఆక్సిజన్ పెడుతున్నారంటే, మీరు టెన్షన్ తోటి ఒక్కొక్కసారి యాంటీబయాటిక్స్ ఇవన్నీ ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు పల్స్ రేటు కనుక తగ్గిపోతే చాలా ప్రమాదకరము, మీరు నైంటీ పల్స్ రేటును మెయింటైన్ చేయండి, ఖచ్చితంగా మేము ఆక్సిజన్ తీసేస్తామన్నారు. మీరు ఫస్ట్ ఆక్సిజన్ తీసేయండి, నైంటీ తగ్గితే పెట్టండి అని చెప్పి ఆవిడ చెప్పారు. అప్పుడు తనకు గుర్తొచ్చింది. గుర్తొచ్చి కళ్ళ నిండా కన్నీరు సుడులు తిరుగుతూ ఉన్నాయి. ఎందుకు అని అడిగితే, ఎంతోమంది ఫోన్లు చేసి మేము హైదరాబాద్ వచ్చాము, హాస్పిటల్లో ఉన్నాము, సాయి టీవీ చూస్తున్నాము, సాయి టీవీ చూస్తున్నంతసేపు ఏ ఆయాసం అలసట లేదన్నారు. baba అనేక సందర్భాల్లో వాళ్ళతో చెప్పిస్తే వాళ్ళ యొక్క ఆత్మతృప్తి అనుకున్నాను, baba పట్ల వాళ్ళకు ఉన్నటువంటి విశ్వాసం అనుకున్నాను, నాకు ఒక రోజు వస్తుందని చెప్పి అనుకోలేదు అని చెప్పి ఫోన్ ఆన్ చేసి సాయి టీవీని చెవి దగ్గర పెట్టుకొని పడుకుంది. నైంటీకి ఒక యూనిట్ కూడా కిందికి దిగలేదు పల్స్ రేటు.
తర్వాత చెప్తుంది, అంటే అందరూ చెప్తే ఏమో అనుకున్నాను, దాని మహిమను ఈరోజు baba నన్ను ఆస్వాదింపజేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాదు, అప్పుడు నాలుగు రోజులుగా చూడనటువంటి సాయి గురుకులాన్ని చూడాలని చెప్పి ఓపెన్ చేసి సాయి గురుకులం చూస్తా చూస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడూ ఒక మాట నాతో అంటుంది, నువ్వు సాధారణంగా నాతో వ్యక్తిగతంగా మాట్లాడితే నాకు ఏదైనా చెప్పాలనుకుంటే ఎందుకో అది నాకు ఎక్కదు, నువ్వు ఒకవేళ నాకేదైనా చెప్పదలుచుకుంటే, నా మంచి కోసం ఏదైనా నువ్వు చెప్పదలుచుకుంటే ఆ విషయం ఏదో ఒకసారి సాయి గురుకులంలో చెప్పు, సాయి గురుకులంలో చెప్తేనే నాకు అర్థమవుతుంది అనంది. అట్లా సాయి గురుకులం ఎపిసోడ్స్, ప్రీవియస్ ఎపిసోడ్లు అన్నీ చూస్తూ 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 ఆ పల్స్ రేటు తగ్గకుండా తను మెయింటైన్ చేసుకుంది. ఆ తర్వాత డాక్టర్లు విపరీతమైనటువంటి నిమోనియా పెరగడం వల్ల లంగ్స్ కొంచెం ఇబ్బంది కలిగాయి, కాబట్టి వీరికి ఎండోక్రైనాలజీ చేస్తేనే అదేందో బయటపడుతుంది అని చెప్పి దాంతో పూర్తిగా నిరుత్సాహపడిపోయింది. తనని టెస్ట్కి తీసుకెళ్తున్నప్పుడు నేను ఒక మాట చెప్పాను, మనము ఎంతోమంది క్షేమాన్ని మనం కోరుతాం, ఎంతోమందికి మన సాయి టీవీ ద్వారా స్వాంతన కలిగింది. baba ఎప్పుడూ మనకు అన్యాయం చేయడు, కాకపోతే ఏంటంటే ఇది ఒక పాఠాన్ని మనకు నేర్పిస్తున్నాడు, ఇంకొంచెం డిసిప్లిన్గా ఉండాలని చెప్పి నేను అందరి చేత పదమూడో అధ్యాయం పారాయణ చేయిస్తాను, నేను కూడా చేస్తాను. baba ఖచ్చితంగా ఏమీ ఉండదనేటువంటి దాంతోటే మనల్ని బయటపడేస్తాడు, నువ్వు కంగారు పడొద్దు అని అన్నారు. వెంటనే మెసేజ్ పెడితే చాలామంది అప్పటికప్పుడు పదమూడో అధ్యాయం పారాయణ చేశారు. షిరిడీలో ఉన్నటువంటి మిత్రుడు సాయిలీలా టీవీ ప్రసాద్ గారికి ఫోన్ చేస్తే వెంటనే ఈ క్షణమే నేను సమాధి మందిరానికి వెళ్తున్నాను, ద్వారకామాయికి వెళ్తున్నాను, రెండు కొబ్బరికాయలు తీసుకుని వెళ్ళి బాబాకు సమర్పిస్తాను, baba ఖచ్చితంగా ఏమీ మీకు హాని లేకుండా వాహిని గారు మళ్ళీ బయటకు వస్తారు, మా అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తి కదా, ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతుంది అని చెప్పి వెంటనే షిరిడీలో వెళ్ళి దునిలో కొబ్బరికాయ సమర్పించి ఆ తర్వాత అనేక మంది మెసేజ్ పెట్టంగానే ప్రార్థనలు ప్రారంభించారు, పారాయణ ప్రారంభించారు. పదకొండున్నరకు టెస్టుకు లోపల తీసుకపోతే ఒకటిన్నరకు బయటకు వచ్చారు. టెస్టుకు తీసుకెళ్ళేటప్పుడు చెప్పారు, లంగ్స్లో ఏమన్నా బ్లాక్స్ కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా ఇంకా కొంచెం డెప్త్గా వెళ్ళాల్సి వస్తే మీరు కన్సర్న్ మీద సంతకం పెట్టాలి అని అన్నారు. అన్నిటికీ సిద్ధమై ఉన్నాం. కానీ అది ఆ ఇబ్బంది ఏమీ లేకుండా డాక్టర్ గారు ఒంటి గంటకు బయటకు వచ్చి, మేడం ఎంతో లక్కీ ఫెల్లో అండి, సాధారణంగా ఇంకొంచెం ఏదైనా జాప్యం జరిగితే వెంటిలేటర్ మీదకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, కానీ ఇప్పుడు అదేమీ లేదు, ప్రైమరీగా అంతా క్లియర్గానే ఉంది, కాకపోతే ఈ బ్యాక్టీరియా ఎందుకు వచ్చింది ఏమిటి అనేటువంటిది అది కల్చర్ చేస్తే తప్ప తెలియదు, ఒక రెండు రోజులు కల్చర్ రిపోర్ట్ రావడానికి టైం పడుతుంది, అప్పటి వరకు సాధారణమైన ట్రీట్మెంట్ మేము చేస్తాము అని అన్నారు. ఈరోజు కూడా baba పట్ల అచంచలమైనటువంటి విశ్వాసంతో అది ట్రీట్మెంటు కొనసాగుతూనే ఉంటుంది. The end of the day ఏం జరుగుతుందనేటువంటిది అది baba నిర్ణయమే. అయితే ఈ క్రమంలో మరొక సంఘటన, ఇది నా జీవితంలో ఎప్పుడూ కూడా నేను మర్చిపోనటువంటి సంఘటన. ఎందుకంటే నేను ఇంత జరుగుతున్నా baba దగ్గర ఒక మాట ఇచ్చా బాబాకు, baba నా కంటి వెంట నీరు రాకూడదు, నా కంటి వెంట నీరు వస్తే అందరూ అధైర్యపడిపోతారు, కాబట్టి ఎంత ధైర్యంగా నువ్వు నుంచుతావో తెలియదు, అంత ధైర్యంగా ఉంచాలి. పిల్లల ముందు కానీ వాహిని గారి ముందు కానీ ఒక్క కంటి చుక్క నా కంటి నుండి కారినా అది చాలా ప్రమాదకరము అని చెప్పి బాబాకు చెప్పుకున్నాను. చెప్పుకున్న తర్వాత వాహిని గారిని బుధవారం రోజు, పోయిన బుధవారం రాత్రి హాస్పిటల్లో జాయిన్ చేశాం. గురువారం రోజు ఉదయము వాహిని గారు ఎంతో ప్రేమగా ఎంతోమంది బ్రీడర్స్ దగ్గర వెతికారు దానికోసం. ఒక ప్యారెట్, అది అమెజాన్ ప్యారెట్, అది అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే దాని పేరు కూడా కౌస్తుబా అని పెట్టుకుంది. అది గురువారం ఉదయం కల్లా కాస్త జుట్టంతా లేపుకొని చికాగ్గా ఉంది. సరే అని చెప్పి దాన్ని ఇంట్లోకి తీసుకెళ్ళి దానికి ఫుడ్ పెట్టి బెడ్రూమ్లోనే ఉంచాను. మధ్యాహ్నం హారతి అయిపోయి నేను ఇంటికి వెళ్ళేంత వరకు కూడా. అప్పుడు బాగానే ఉంది. మళ్ళీ ఫుడ్ పెట్టాను, తింది. గురువారం గడిచిపోయింది. శుక్రవారం రోజు కూడా ఉదయం అలానే ఉంటే మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ పెట్టా. దాన్ని వెనకాల ఇలా ఇలా అంటే అది అరుస్తుంది నా మీద. అలా అంటే అరిసింది, బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. మేము శుక్రవారం రోజు హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చేసరికి చాలా అచేతనంగా పడిపోయింది. తీసేసరికి తీసి ఇట్లా చేతిలోకి తీసుకుంటే దాని గొంతులో నుంచి రక్తపు వాంతి జరిగి నా చేతిలో చనిపోయింది. అమెజాన్ ప్యారెట్ని ఎందుకోసం కొన్నదో తెలుసా? దాని చేత నేను అది మాట్లాడేస్తుంది అన్నమాట. ఒక ఆరు నెలల తర్వాత దాని వోకల్ కార్డ్స్ ఓపెన్ అవుతుంది. అది నలభై రోజుల పిల్లగా ఉన్నప్పుడు డిసెంబర్లో మా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు దాదాపు అది నాలుగు నెలల నాలుగు నెలల వయసు ఉన్నటువంటిది. దాని చేత సాయి సాయి baba baba అని పలకరిస్తాను. అది గుళ్ళో దాన్ని పెడితే ఎవరొచ్చినా సరే అది మొదట sai baba అని పలికితే అందరూ సంతోషిస్తారు, బాధలు మర్చిపోతారు అని చెప్పి అందుకోసం నేను కొన్నాను. ఎంతోమంది బ్రీడర్స్ దగ్గర ఒక నెల రోజులు రీసెర్చ్ చేసి వెతికి కొంది. అంత ప్రేమ దాని పట్ల. అసలు అది ఎందుకు వచ్చింది? ఎందుకు వాహిని గారికి ఆరోగ్యం బాగాలేకపోతే, వాహిని గారికి బాగా దగ్గున్నప్పుడు చివరిగా చాలా సందర్భాల్లో ఉమ్ముతో పాటు రక్తం కూడా బయటకు వచ్చింది. ఇది చేతిలో పట్టుకోగానే అలా నోట్లో గొంతులో నుంచి రక్తమంతా వామిటింగ్ చేసుకొని ప్రాణం వదిలేసింది. అప్పుడు అనిపించింది, ప్రకృతి baba మన పట్ల ఎంత దయతో కలిగి ఉంటారని చెప్పి. ప్రకృతి అంటే కూడా పరమాత్మనే కదా. అది హాస్పిటల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి అది బెంగపెట్టేసుకుంది. దానికి అర్థమైపోయింది, నా తల్లి ప్రాణం పోకూడదు, నా తల్లి ప్రాణం కోసం నా ప్రాణాన్ని తీసుకెళ్ళని చెప్పి భగవంతుని అది ప్రార్థించి ఉంటుంది. అది మరణించడం అనేటువంటిది ఇంపాసిబుల్ అసలు ఏ కోణంలో కూడా. ఎందుకంటే అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దాని లైఫ్ దాదాపుగా పదిహేను నుంచి పదహారు సంవత్సరాలు ఉంటుంది. వాటికి ఏ రోగాలు రావు. చాలా స్ట్రాంగ్గా ఉండేటువంటి బాడీ, చాలా పెద్ద బాడీ, చిన్న పిచ్చుక పిల్ల బాడీ కూడా కాదు అది. అలాంటిది దానికి అర్థమై నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తా అని చెప్పి అది ఒక్క రెండు రోజుల్లోనే తన ఆరోగ్యాన్ని అంతా కూడా, ఆరోగ్యం బాగాలేకపోతే ఏ పక్షి కూడా తినదు కదా, అది చివరిదాకా కూడా అడిగి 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 స్పూన్తో పెడుతుంటే అరిసి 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 తింది, ఇంకా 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 అని చెప్పి అలా తృప్తిగా తింది. అటువంటిది తన ప్రాణాన్ని అడ్డువేసేసింది. చాలా సందర్భాల్లో సచ్చరితలో చదువుతాం కదా, మనం చెప్పుకునేటప్పుడు కూడా చెప్పుకుంటాం కదా, baba తాత్యా కోసం, రామచంద్ర కోతే పాటిల్ కోసం ఇద్దరి మరణాలను తప్పించి baba ప్రయాణమైపోయాడు, తన శరీరాన్ని వదిలాడని చెప్పి. అలా ప్రకృతి మనం ప్రేమించేటువంటి జీవులు కొన్ని మన కోసం అవి ప్రాణాన్ని వదులుతాయట. ఈ విషయం ఇప్పటి వరకు వాహిని గారికి చెప్పలేదు. ఇప్పుడు కూడా ఈ విషయం సాయి గురుకులంలో ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఏది చెప్పినా నాకు సాయి గురుకులంలో చెప్తేనే కన్విన్స్ అవుతాను అనేటువంటి మాట నాకు బాగా గుర్తు. తను కన్విన్స్ అవుతుంది, ఎందుకంటే baba కు తెలుసు చిలక ఉంటే కొన్ని రోజులు ఉంటుంది, ఆ చిలక పలికితే మహా అయితే నాలుగు పలుకులు పలుకుతుంది, కానీ నా బిడ్డ ఉండాలి, ఇంకా నా పని చెయ్యాలి, మళ్ళీ పలుకులు ప్రారంభించాలి అని చెప్పి baba దానిని ప్రయాణంకు పంపించేసి తన బిడ్డను ఉంచుకున్నాడు. ఇంతకంటే అద్భుతమైనటువంటి లీల ఏముంటుంది? నేనేమో పదిహేను వందల ఎపిసోడ్ కోసము అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా అని చెప్పి నేను పాకులాడుతూ ఉంటే, baba నేను ఉన్న చోటనే నీకు బ్రహ్మాన్ని చూపెడతాను, నేను ఉన్న చోటనే నీకు పరమాత్మను చూపెడతాను, నీకు ఉన్న చోటనే సకలాన్ని నేను బోధిస్తానని చెప్పి ఆ అమెజాన్ ప్యారెట్ అనేటువంటి దాన్ని baba తన వద్దకు తీసుకెళ్ళిపోయి తన బిడ్డను తన కోసం పనిచేయాలి కదా. ఇప్పుడు తన బిడ్డకి ఏమన్నైతే మొత్తం డిస్టర్బెన్సే కదా, నేను డిస్టర్బెన్సే, అందరు డిస్టర్బెన్సే కదా, ఏ పని చేయగలుగుతామా? ఎంతైనా సరే మనుషులం కదా. అందుకని baba ఆ చిన్న ప్రాణాన్ని తన వద్దకు తీసుకెళ్ళిపోయాడు. కానీ ఇంత జరిగినా నేను ఎక్కడా కన్నీరు పెట్టలేదు. కానీ అది ప్రాణత్యాగం చేసిందే, ఆ ప్రాణత్యాగం చేసిన తర్వాత నేను ఉండలేకపోయాను అసలు. రాత్రంతా కూడా ఒకవైపు ఏమో ఫోన్లో అప్పుడప్పుడు మాట్లాడాలి వాహిని గారితో, ఇవేవి బయటికి గొంతులోంచి ఏది పలకకుండా, ఎటువంటి బాధ గొంతులో లేకుండా మాట్లాడాలి. ఒకవైపేమో అచేతనంగా పడి ఉన్నటువంటి దాని శరీరాన్ని చూస్తూ ఉన్నాను. ఇట్లా baba భక్తులను ఏ విధంగా రక్షిస్తారు, ఆ రోజు కూడా baba ఎందుకు తాత్యా కోసం, రామచంద్ర కోతే పాటిల్ కోసం తన దేహాన్ని వదులుకున్నాడు? ఎందుకంటే రామచంద్ర కోతే పాటిల్ లాంటి వాడు, తాత్యా పాటిల్ లాంటి వాళ్ళు లేకపోతే baba ప్రస్థానము ఆ రోజు మహాసమాధితోటి అయిపోయేది. మహాసమాధి సందర్భంగా జరిగినటువంటి రాద్ధాంతం ఉంది కదా, baba ని బూటీవాడలో పెట్టద్దు, బయటనే పెట్టాలని చెప్పి రామచంద్ర లాంటి వాళ్ళు అడ్డుపడడం వల్ల, రామచంద్ర లాంటి వాళ్ళు పోరాడడం వల్ల ఈరోజు baba సమాధి మందిరంలో వారి దివ్యమంగళ రూపం ఈరోజు మనం చూడగలుగుతున్నాం. baba యొక్క వైభవాన్ని మనం చూడగలుగుతున్నాం. అందుకనేనేమో baba సాయి టీవీలో ఎవరికైనా ఏమైనా జరిగితే ఆ సాయి టీవీ వైభవానికి, ఆ వ్యవస్థకు ఇబ్బంది కాకూడదు. ముఖ్యంగా ఆ వ్యవస్థ ద్వారా ఎంతోమంది స్వాంతన పొందుతున్నారు కదా, వారికి ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆ స్వార్థంతోనే baba ఇంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడేస్తున్నారనేటువంటి ఆనందం, ఆయన పట్ల మరింత విశ్వాసం పెరగడం జరిగింది. మనందరం కూడా సచ్చరితలో బల్లి పలకడం గురించి మనం వింటాం కదా. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని జీవులకు వాటికి ఎంత మెమొరీ ఉంటుంది, ఎంత ప్రేమ ఉంటుంది, ఆ చిన్న మెదడుతోటి అవి ఎంత బ్రాడ్గా ఆలోచిస్తాయి. మన మెదడు సైజులో వాటి సైజు ఎంత, అణువంత కూడా కాదు కదా. పూర్వము పెద్దవాళ్ళు చెప్తే నవ్వొచ్చేది, అరే ఇంటి మీద ఈరోజు కాకివాలి అరుస్తుంది, ఇంటికి ఎవరో చుట్టం వస్తున్నారని చెప్పి. చాలామంది కొట్టి పడేసేటువంటి వాళ్ళం, ఆ ఎవరు వస్తారులే అని చెప్పి. కానీ సాయంత్రానికి ఎవరో ఒకరు వచ్చేటువంటి వారు. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి జీవి మనిషి కంటే కూడా చాలా తెలివిగలిగినటువంటిది. కాకపోతే ఏంటంటే వాటికి చెప్పడానికి భాష లేదు, మనకు భాష ఉంది, మనం నోటితో చెప్పగలుగుతాం. అందుకనే నేను అనుకున్నాను, కౌస్తుభ అది ఇక్కడున్నా సరే దాని యొక్క ఆలోచన, దాని యొక్క దృష్టి, ప్రకృతిలో భగవంతుడు కొన్ని జీవులకు గొప్ప గ్రహణ శక్తిని ఇస్తారు, గొప్ప ప్రేమను కూడా ఇస్తారు. అది ఇక్కడుండి ఎక్కడో ఉన్నటువంటి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో అపోలో హాస్పిటల్లో ఉన్నటువంటి తన అల్లారు ముద్దుగా పెంచుతున్నటువంటి ఆ తల్లి స్థితి చూసుంటుంది. అందుకనే భగవంతుణ్ణి ప్రార్థించి ఉంటుంది, భగవంత్ baba నీ బిడ్డను నువ్వు ఇక్కడ క్షేమంగా ఉంచుకో, ఆ బిడ్డ కోసం నేను వస్తాను, నువ్వు చెప్పావు కదా తాత్యా కోసం నేను ప్రయాణం అవుతున్నానని, నీ బిడ్డ కోసం నేను వస్తాను baba, నీకు కావాల్సింది, ఈ ధర్మానికి కావాల్సింది ఏమిటి, ఒక ప్రాణం కదా, ఆ ప్రాణం నాది కావాలి అని చెప్పి అది భగవంతుని ప్రార్థించి ఉంటుంది. ఎందుకంటే రెండు రోజులుగా చాలా మౌనంగా ఎప్పుడూ కళ్ళు మూసుకొని ఒక దీక్ష చేస్తున్నటువంటి దానిలాగా ఉంది. మొదటి రోజు అన్నాను, ఏం కౌస్తుభా ఏమైనా ధ్యానం చేస్తున్నావా అని దాన్ని దాని మీద ఇలా నిమిరితే కయ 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 అరిచేసింది.
రెండో రోజు కూడా మళ్ళీ అదే అన్నాను, ఏంటి భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నావా, ధ్యానం చేస్తున్నావా, కౌస్తుభా కౌస్తుభా అంటే అది ఊ ఊ అని పలికింది. కానీ అది అచేతనంగా అయిపోయిన తర్వాత బాధ భరించలేనటువంటిది. కానీ అది దాని జన్మ గొప్పది. ఎందుకు గొప్పదంటే సద్గురు సేవలో ఉన్నటువంటి వారి ప్రాణాలను నిలపడానికి తన ప్రాణాన్ని అడ్డేసింది చూసావా, అది దాని జన్మ ధన్యమైపోయింది. దాని జన్మ చాలా గొప్పది. ఎందుకనంటే అసలు అది మరణించాల్సినటువంటి పరిస్థితే కాదు. ఒకవేళ ఇక్కడ ఆహారం సరిపోకపోతే, ఇంకోటి ఇంకోటి వాతావరణం పడకపోతే, ఇంకోటి ఇంకోటి అయితే అది వచ్చినటువంటి నెల రోజులకే ఏదో ఒకటి చూపెట్టాలి. ఇంకో గొప్ప విషయం ఏమిటో తెలుసా, డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ అది ఇక్కడికి వచ్చింది హైదరాబాద్. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ షిరిడీకి ప్రయాణమైంది మాతో పాటు. షిరిడీలో నాలుగు రోజులుంది మాతో పాటు. మరి షిరిడీ నేలను తాకినటువంటి, షిరిడీ గాలి వీచినటువంటి, ఆ గాలిని శ్వాసించినటువంటి ఆ జీవికి సద్గురువు ఎరగకుండా ఉంటుందా? అందుకనే సద్గురువును బాబాను కన్విన్స్ చేసేసింది అది. బాబా నువ్వేం చేస్తావో తెలియదు, నన్ను పట్టుకెళ్ళమని చెప్పు, ఆ యమమహారాజును నన్ను పట్టుకెళ్ళమని చెప్పు, నీ బిడ్డ ఇక్కడే ఉండాలి అని చెప్పి అది ఎంతగా వేడుకొని ఉంటుందో. సద్గురువు ఎరుకలోకి వచ్చింది అది షిరిడీకి వచ్చి. ఎందుకు వచ్చిందా షిరిడీకి అని చెప్పి అనుకున్నాం, కానీ అది ఎందుకు వచ్చిందంటే తనకు ఎన్నో జన్మల రుణానుబంధం సాయిబాబాతో ఉండి ఉంటుంది. అందుకనే ఆ నేలపైకి వచ్చింది. ఆ నేలపైన ఉన్నటువంటి గాలిని శ్వాసించింది. ఆ నేలపైన కొన్నటువంటి ఆ గింజలను అది తినగలిగింది. ఈ విధంగా బాబాతో ఉన్నటువంటి రుణానుబంధం చేతనే అది మా ఇంటికి రావడం జరిగింది. ఆ రుణానుబంధాన్ని త్యాగం రూపంలో ఈ జన్మలో తన ప్రాణాన్ని అడ్డువేసింది. ఆనందంగా అది వెళ్ళిపోయింది. ఎంతోమందికి ఈరోజు ఆనందాన్ని పంచడానికి ఈ కార్యక్రమం ముఖత నేను వాహిని గారికి కూడా ఒకటే చెప్పేది, దానికోసం దుఃఖించవద్దు. దానికోసం దుఃఖిస్తే దాన్ని మనం బాధ పెట్టినట్టు. అది ఒక పెద్ద బాధ్యత నీ మీద పెట్టి వెళ్ళింది. ఆ బాధ్యత ఏందో తెలుసా? ఇప్పటిదాకా అల్లాటప్పాగా ఆడుతూ చేశావు, నిన్కు మరొక పు పునర్జన్మ ఇచ్చాడు, నీకు పునర్జన్మ ఇవ్వడానికి నన్ను తీసుకెళ్ళాడు. కాబట్టి ఇక్కడి నుంచి నువ్వు ఎంత శ్రద్ధగా ఇంకా బాబా సేవలో ఉండాలి, ఎంత విశ్వాసం ఇంకా నువ్వు పెంపొందించుకోవాలి. కేవలం మాటల మట్టుకు కాదు, ఆయన సేవలో చేతుల ద్వారా మరింత ఇంకా నువ్వు సమయాన్ని పెట్టి నీ జీవితాన్ని తరింపజేసుకోమని చెప్పి కౌస్తుభ చెప్పి వెళ్ళింది. దాని త్యాగానికి మనం ఇచ్చేటువంటి ఫలితం ఏమిటో తెలుసా? ఇంకా అద్భుతంగా కార్యక్రమాలు చేయాలి, ఇంకా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి, ఎవరు కూడా అంతుపట్టనటువంటి baba తత్వాన్ని ఇంకా మనం పరిశీలించాలి, ఇంకా మనం అద్భుతంగా ఈ sai టీవీని మనం నడిపించాలి, అందుకోసం జీవితాన్ని మనం పెట్టాలి అనేటువంటి దాన్ని కౌస్తుభ ప్రాణత్యాగం నుంచి మనందరం నేర్చుకోవాల్సినటువంటిది. కాబట్టి దాని గురించి దుఃఖించవద్దు. దుఃఖిస్తే దానికి మనము అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. సంతోషంగా అది దాని యొక్క ఆశయం ఏమిటో, దాని ఆకాంక్ష ఏమిటో అర్థం చేసుకోవాలి మనం. ఆ ఆకాంక్షను మనం ఫుల్ఫిల్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అది ఎంత విశాలంగా ఆలోచించకపోతే, అది దానికి ఎంత గ్రహణశక్తి లేకపోతే, ఎంత ప్రేమ లేకపోతే, నీ మీద కంటే కూడా baba మీద దానికి ప్రేమ ఉంది తెలుసా. baba పని ఆగకూడదు, baba పని చేసేటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి, ఇంట్లో ఉండాలి. నేను baba పని చేసేటువంటి దాన్ని కాదు, నేనేమీ చేయలేను కాబట్టి నేను వెళ్ళిపోతాను, మీరు ఉండి ఇంకా సమర్థవంతంగా sai టీవీని నడపాలి, నీ సమయాన్ని పూర్తిగా దానికి వెచ్చించాలి ఈ అని చెప్పి అది చెప్పినటువంటి సందేశం మనందరికీ కూడా. కాబట్టి దీన్ని ఒక పాజిటివ్ కోణంలో నుంచి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటివరకు చెప్పలేదు నేను, ఈ కార్యక్రమం ద్వారానే చెప్తున్నాను. ఖచ్చితంగా కార్యక్రమం చూస్తుంది. గడిచిన కాలమంతా కూడా ఒక పీడకల లాంటిది. అందులో మంచి నువ్వు నేర్చుకోదలుచుకుంటే మంచిని మాత్రమే తీసుకొచ్చుకో, సంతోషాన్ని మాత్రమే తీసుకొచ్చుకో, బాధను మాత్రం కొత్త సంవత్సరంలోకి మనం తీసుకురాకూడదు, తీసుకెళ్ళకూడదు. కాబట్టి మనందరి జీవితాల్లో కూడా sai గురుకులం అనేటువంటిది ఒక గొప్ప స్వాంతన. ఆ అదృష్టం కేవలం మనకు మాత్రమే ఇచ్చాడు baba. దీని ద్వారా ఎన్నో మన మనోవేదనలకు సమాధానాలు మనం వెతుక్కుంటాం. మీరు ఒక్కరే కాదు, మీరు మీరు అనుకుంటున్నారేమో sai గురుకులం వినేటువంటి మీరు మాత్రమే దీని ద్వారా స్వాంతన పొందుతున్నారని చెప్పి. కాదు, అందరికంటే ఎక్కువ స్వాంతన పొందేది, ఎక్కువ ఓదార్పును పొందేది నేనే మొదటివాణ్ణి. నేను గర్వంగా చెప్పుకుంటాను ఈ విషయం. ప్రతి ఎపిసోడ్లో నా జీవితం ఉంటుంది. ప్రతి ఎపిసోడ్లో నేను నిత్యము ఎదుర్కొనేటువంటి అనేక సవాళ్ళు ఉంటాయి, అనేక మానసిక వ్యధలు ఉంటాయి. వాటన్నింటికీ కూడా వైద్యుడు తనకు తాను వైద్యం చేసుకున్నట్టు నాకున్నటువంటి వాటి అన్నింటినీ కూడా sai గురుకులం ద్వారా ప్రక్షాళన చేసుకునేటువంటి ఒక గొప్ప అదృష్టాన్ని ఇచ్చారు. సాధారణంగా చెప్పేటువంటి వారు ఎవరూ కూడా ఆచరించరనేటువంటిది లోకోక్తి. కానీ సద్గురువు వద్ద అలా కాదు. సద్గురువు వద్ద చెప్పేటువంటి వాడు ముందు దాన్ని తన్మయత్వం పొందాలి, చెప్పేటువంటి వాడు దానిలో కొంతైనా ఆచరించి ఉండాలి. మీరు ధైర్యంగా ఉండండి, మీ ధైర్యం సడలొద్దు, baba ఉన్నాడు, baba చూసుకుంటాడని చెప్పి మనం చాలా మాటలు చెప్తాం. మన వరకు వచ్చినప్పుడు మనం ఎంత ధైర్యంగా ఉండాలి అనేటువంటిది ఈ పదిహేను వందల ఎపిసోడ్ సందర్భంగా baba నాకు నేర్పినటువంటి ఒక పాఠం. అన్నింటికీ సిద్ధంగా ఉండాలి, ఏది అయినా సరే దానిని ధైర్యంగా తీసుకునేటువంటి శక్తిని కూడగట్టుకోవాలి. అది కేవలం సద్గురువు వల్ల మాత్రమే అది సాధ్యమవుతుందనేటువంటిది ఈరోజు బలంగా నమ్మేటువంటిది ఇది మాత్రమే. చాలామంది మనం అనుకుంటాం, మనము మనతో పాటు పిల్లలు, మన కుటుంబం ఇదే కదా అని అనుకుంటాం. కానీ sai ప్రపంచం అలా కాదు. ఈరోజు వాహిని గారికి బాగలేదని చెప్పి పదమూడో అధ్యాయం పారాయణ చేయండి, baba ముందు దీపం పెట్టమంటే ఒక ఆవిడనేమో ఫోన్ చేసి నేను పారాయణ చేశాను, దీపం పెట్టాను, వాహిని గారు బయటికి రాగానే నూట ఎనిమిది కొబ్బరికాయలు దునిలో వేద్దామనుకుంటున్నాను, ఆవిడ కర్మంతా baba దహించి వెయ్యాలి అని ఒక ఆవిడ. ఇంకొకరేమో ఒక్కరోజేంటి వారు బయటకు వచ్చేంత వరకు పదమూడో అధ్యాయాన్ని పారాయణ చేస్తూనే ఉంటాం. పదమూడో అధ్యాయంలో వాహిని గారికి ఉన్నటువంటి సిచ్యువేషన్ భీమాజీ పాటిల్కి ఉంది. వారికి కూడా క్షయ కదా, ఇక్కడ కూడా సేమ్ లంగ్స్ సంబంధించినటువంటి సమస్య కదా. చాలా మన జీవితంలో సచ్చరితకు baba ప్రస్థానానికి ఎంత కనెక్టివిటీ ఉంటుందనడానికి ఇదే నిదర్శనం. ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, సచ్చరితలో మన జీవితం ప్రతిబింబిస్తుంది. కష్టంలో, సుఖంలో, దుఃఖంలో అన్నింటిలో కూడా మన పాత్ర ఒకటి సచ్చరితలో ఉంటుంది అని చెప్పి చెప్తాను కదా. ఈరోజు పదమూడో అధ్యాయంలో ఉన్నటువంటి భీమాజీ పాటిల్ పాత్ర మళ్ళీ వాహిని గారి రూపంలో ఇక్కడ ఉంది. భీమాజీ పాటిల్ మాదిరిగానే baba మళ్ళీ ఖచ్చితంగా దాన్ని పూర్తిగా నిర్మూలిస్తాడు అనేటువంటి విశ్వాసం నాకు నూటికి నూరు శాతం ఉంది. అదేవిధంగా చాలామంది ద్వారకామాయి చిల్డ్రన్స్ అసోసియేషన్ వాళ్ళు, అంతేకాదు నెల్లూరులో అద్దాల సాయి మందిరంలో శ్రీరామనవమి సందర్భంగా సప్తాహం ప్రారంభమవుతుంది. సప్తాహానికి ముందు వారు వాహిని గారి ఆరోగ్యం బాగుండాలని చెప్పి మధుసాయి గారు ప్రే చేయడం, అనేక మంది ఇలా పేరు పేరున ఇప్పుడు కార్యక్రమంలో చెప్పలేను కానీ కన్ వందలాది మంది నాకు అనిపించింది, ఇంతమంది ఆప్తులున్నారా మన కోసం, వీరి ప్రార్థనలే ఖచ్చితంగా పనిచేస్తాయి. ఎందుకంటే తన బిడ్డలందరూ ఒకవైపు ఉండి తను ఒకవైపు ఉండలేడు కదా, కాబట్టి బిడ్డల వైపే రావాలి కదా, బిడ్డల ప్రార్థన వైపే రావాలి కదా. అందుకని baba వచ్చే వచ్చేస్తాడనేటువంటి నమ్మకం ఉంది. కన్విన్స్ అవుతాడు, అయ్యి ఎటువంటి సమస్య లేకుండా వాహిని గారి ఇంటికి వస్తారనేటువంటి పూర్తి విశ్వాసం నాకుంది.
ఎందుకంటే ఇంతమంది బిడ్డల యొక్క వినతులను baba కాదనలేడు కదా, ప్రేమకు లొంగిపోతాడు కదా. ఆయన కథ చదివేటువంటి చోట అతను వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటాడు కదా, అక్కడ ఉన్నటువంటి వారి యొక్క ఆకాంక్షను నెరవేరుస్తాడు కదా. ఇదే నాకు అంతిమమైనటువంటి విశ్వాసం. ఇది ఈరోజు సాయి గురుకులం. మళ్ళీ రేపటి నుండి మళ్ళీ పదిహేను వందల ఒకటి ప్రారంభమవుతూనే ఉంటుంది. baba ఎంతవరకు శక్తిస్తాడు, ఎంతవరకు ఆయన సేవ చేయించుకుంటాడు. సేవ అనేటువంటి తృప్తిగా చేయాలి. నేను తృప్తిగా సేవ చేయాలంటే ఏం కావాలో ఆయనకు తెలుసు కాబట్టి ఆయన తప్పకుండా చేయించుకుంటారని చెప్పి కోరుకుంటూ ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.